ఈరోజు ఉదయం malkajgiri పార్లమెంటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని బోయిన్పల్లి ఇంపీరియల్ గార్డెన్స్లో జరిగిన B R S Youth Connect with K T R కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, వారితో పాటు మాజీ మంత్రి Medchal M L A Chamakura Mallareddy, Malkajgiri parliament B R S M P అభ్యర్థి Ragidi Laxma Reddy, Secunderabad cantonment B R S M L A అభ్యర్థి నివేదిత, malkajgiri ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కంటోన్మెంట్ యూత్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన malkajgiri శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, వారు మీ అందరి దగ్గరికి ఈరోజు మీ ఆశీర్వాదవశాత్తు మన ఎమ్మెల్యే లాస్య నందిత గారు యాక్సిడెంట్ లో చనిపోవడం వల్ల ఇక్కడ కూడా బై ఎలక్షన్ వచ్చింది, ఉప ఎన్నిక వచ్చింది. So why should you vote? Why should you vote? కొన్ని రోజులు ఢిల్లీలో ఉండి అక్కడ జేఎన్యూలో వాతావరణం అంతా స్టడీ చేసి రా అని చెప్పింది. నేను పోయినాను, ఒక దాదాపు one and half two months ఉన్నాను. ఉన్నప్పుడు అక్కడ జేఎన్యూలో గోడల మీద ఒక సేయింగ్ ఉండేది, in politics sorry in life you decide what your future politics should be. అంటే దాని అర్థం ఏంటంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఇంట్లో దోమలు రాకుండా పెట్టుకునే లెసన్ అర్థమైందని చెప్తే చేతులు ఆ టైపు నాకైతే నమ్మకం లేదు. బట్ అయినప్పటికీ మీరు మల్ మీరు malkajgiri పార్లమెంట్ పరిధిలో కంటోన్మెంట్ లో దయచేసి ప్లీజ్ పార్టిసిపేట్. నాకు తెలుసు ఎండలు బాగున్నాయి. పొద్దున అదానీ అంబానీ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్లకు లోన్ వేవర్ కోసం వాడుకున్నారు. అర్థమైందా? మన దగ్గరనేమో ముక్కు పిండి వసూలు చేసింది ఈ పదేళ్లలో. ఆ పైసలు అదానికి అంబానీకి ఇవాళ అదాని.